Welcome to 1tv news. ఈ నెలలో mithuna rashi వారికి ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో మీకు కాస్త సాధారణ సమయం ఉంటుంది. కొన్ని అపోహాలు లేదా అవమానాలు మరియు పని టెన్షన్లు ఉంటాయి. ఈ నెలలో మీ ఇల్లు లేదా పనిలో ఊహించని మార్పు ఉంటుంది. కెరియర్ పరంగా ఈ నెల ఎంతో ఒత్తిడి, పనిభారం అధికమవుతుంది. ముఖ్యంగా మొదటి 15 రోజులు ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. ఈ సమయంలో అనవసర విషయాల గురించి పట్టించుకోకుండా ఉండడం మంచిది. లేకుంటే అలా పట్టించుకోవడం వలన అవమానాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది. ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. మీ ఆహారపు అలవాట్లు, కోపం విషయంలో జాగ్రత్తగా ఉంటే కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మూడో వారం నుంచి ఆరోగ్య సమస్యల నుంచి త్వరగా కోలుకోవడం జరుగుతుంది. ఆర్థికంగా కూడా మీరు ప్రధానంగా వాహనం లేదా ఇంటి రిపేర్కు సంబంధించిన ఖర్చులు ఉంటాయి. ఈ నెలలో రెండో వారంలో కొన్ని అనుకోని లాభాలు కూడా సూచనలున్నాయి. ఈ నెలలో చివరి వారంలో ఆర్థిక విషయాల కారణంగా ఒక ప్రయాణం ఉంటుంది. ఈ నెల కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. అనవసరమైన మాటలు మాట్లాడవద్దు. ఇది మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులను బాధించవచ్చు. మీరు చేయాలనుకున్న ముఖ్యమైన ప్రయాణాలు ఆగిపోవడం కానీ వాయిదా పడడం కానీ జరుగుతుంది. వ్యాపారులు ఈ నెలలో తక్కువ వ్యాపారాన్ని చూస్తారు. ఈ మాసం పెద్ద పెట్టుబడులకు మంచిది కాదు. భాగస్వామ్య వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే మూడో వారం వరకు వేచి ఉండడమే మంచిది. మొదటి 2 వారాల్లో ఖర్చులు లేదా వ్యాపారంలో అనుకోని నష్టాలు రావడం జరుగుతుంది. తొందరపడి వ్యాపార విషయంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. విద్యార్థులకు చదువుపైన ఏకాగ్రత లోపిస్తుంది మరియు బద్ధకంగా ఉంటుంది. చదువు విషయంలో మరింత జాగ్రత్త ఉండాలి. వైఫల్యం లేదా ఆలస్యాలను విడిచిపెట్టవద్దు. మీ టార్గెట్ కు కట్టుబడి ఉండడానికి 2 లేదా 3 ప్రయత్నాల తర్వాత మీరు విజయాన్ని చూస్తారు.